నాని గారు కమిటీ వారి ఆహ్వానం మేరకు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేశారు. వారి యొక్క అమృత హస్తాలతో ఈ యొక్క జతను పోటీ నుండి ప్రారంభం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. నాకు తెలిసి దాదాపు ఈ యొక్క పందెం ఎప్పటి నుంచి అయితే ప్రారంభమైందో అప్పటి నుంచి కూడా ఈ యొక్క పందానికి మొదటి బహుమతి కందుల నాని అన్నగారి చేతుల మీదుగానే ఇవ్వడం జరుగుతుంది. ఈవేళ కమిటీ వారి ఆహ్వానం మేరకు గౌరవ పెద్దలు కందుల చంద్రబాబు రెడ్డి గారు నాని గారి చేతుల మీదుగా ఈ యొక్క జతను పోటీ నుండి ప్రారంభం చేస్తున్నామన్నా. నారాయణ గారు ఒకసారి కూడా పైకెత్తాలా, చప్పట్లు కొట్టాలన్నా, ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలా? Okay, thank you అన్న.